అండి అందరు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశి ఫలాల్లో వృషభరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం వృషభరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ పదహారు ఆదివారం రోజు ఉదయం పదింటికల్లా ముసుమాతులైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు మీరు ఊహించని ఒక రహస్యం బయటపడబోతుంది మరి ఆ రహస్యం ఏంటి అని దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీరిస్ కోసం అయితే మంచి ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోయి ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని మంచిగా గురించి మనం తెలుసుకుందాం మీరు చాలా అందంగా ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు వీరి బాటల్లో గొప్పతనం ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది ఎవరిని కూడా మోసం చేయరు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించారు ఎన్నో అవమానాలు కూడా పడ్డారు ఎన్నో కోల్పోయారు కూడా ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది వృషభరాశి వారికి శుక్కుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి గతంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి మీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు వృషభరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఏ పని చేసినా తెలివిగా చేస్తారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి కొంచెం టెన్షన్ ఎక్కువ దానివల్ల చిన్న చిన్న విషయానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు వృషభరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టపరుస్తుంది చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు ఆర్థిక బాగా కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి ఇంట్లో సకల సంపదలు కలిగిపోతున్నాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి మంచి శుభాతలు కూడా వినబోతున్నారు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగబోతున్నాయి మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు వృషభరాశి రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి ఎంతమందిలో ఉన్నా కానీ గొప్పగా ఉండాలి అనుకుంటూ ఉంటారు జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు వారికి కృత్రిమ నక్షత్రం రెండు మూడు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ముగిసిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృషభరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం రేపటి రోజు ఖచ్చితంగా లభిస్తుంది వీరిని వరిస్తుంది కూడా అనుకూలమైన జీవితం ఉండబోతుంది ఏ పని చేసినా కానీ మీరు ఊహించని ధనలాభాలు కలగబోతున్నాయి కాలం మీకు రేపటి రోజు అనుకూలంగా మారుతుంది వృషభ వారు తల్లిదండ్రులు భార్య పిల్లలు ఎంతో ప్రేమగా చూసుకుంటారు వారి కోసం ఏదైనా చేస్తారు వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు వీరికి చిన్న వయసులోనే పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి మీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఎంతో కష్టంగా పడతారు వృషభరాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి మీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి మీ జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరగబోతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఉద్యోగస్తులకు జీతాలు కూడా పెరగబోతున్నాయి వారి వల్ల మంచి ప్రమోషన్ కూడా లభించబోతుంది ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది వృషభరాశి వారికి సున్నతమైన మనసు ఉంటుంది ఒకరిపై కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు అందరూ బాగుండాలి అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటూ ఉంటారు వీరికి స్నేహం కూడా ఎక్కువగా ఉంటుంది మీరు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు వీరికి స్నేహకాలం ఎక్కువ వృషభరాశి వారికి రేపటి రోజు ఈ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారు రేపటి రోజు అన్నీ కూడా మీకు కలిసి వస్తుంది దానివల్ల అఖండ అదృష్టపరిస్తుంది మీ జీవితం కొత్తగా మారబోతుంది చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు పట్టిందల్లా బంగారం అవుతుంది మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతున్నాయి రాబోయే రోజుల్లో లాభాలు కలుగుతున్నాయి మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు వృషభరాశి వారు లక్ష్మీదేవి అంశంతో పుట్టినవారు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి ఇంట్లో అస్త పూర్తిగా తొలగిపోతున్నాయి జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు వారు రేపటి రోజు చెట్టు దగ్గర దీపం వెలిగించి ఎనిమిది ప్రదర్శనాలు చేయండి దానివల్ల ఎంతో అదృష్ట వరిస్తుంది అప్రమైన ధనలాభం కలుగుతుంది చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లవేళలా మీ కుటుంబంపై మీపై ఉంటున్నాయి అనుకున్న కోరికలను కూడా నెరవేరిపోతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలుకోకండి వృషభరాశివారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహారదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఇంట్లో డబ్బు పెరుగుతుంది మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతున్నాయి సర్వదేతల యొక్క అనుగుణం లభిస్తుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అసలుకోకండి వృషభరాశి వారికి శుక్రవారం రోజు డబ్బు అప్పుగా ఎవరికి ఇవ్వకండి దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది మీ సంపద తగ్గిపోతుంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే వేరే రోజుల్లో ఇవ్వండి దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు వృషభరాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే అస్సలు మధ్యలో వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి పిఎం అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి రాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది ఏ దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసమైతే అయితే ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్